గ్రామ అభివృద్ధి కోసం ఒక పెద్దాయన వేసిన ముందడుగు నేడు ఆ ఊరి స్వరూపాన్నే మార్చేసింది. మంచి ఆలోచనతో ఒక వ్యక్తి వేసిన ఒకే ఒక్క అడుగు ఈరోజు ఎంతో మందికి స్ఫూర్తి బాటగా మారింది. ముందుగా పేదల ఆరోగ్యాన్ని కాపాడేందుకు ఊరిలో ఆసుపత్రి నెలకొల్పడంతో ప్రారంభమైన ఆయన సేవా కార్యక్రమాలు నేటికీ కొనసాగుతున్నాయి. ఆయన బాటలోనే వారసులు కూడా ఊరి కోసం పాటుపడుతున్నారు. ఇంతకీ ఎవరైనా, ఏ ఊరి కోసం ఆయన పాటుపడ్డారన్న అంశంపైన hmtv స్పెషల్ ఫోకస్ ఊరి కోసం.
Chittoor District Punganur నియోజకవర్గం చౌడేపల్లి మండల కేంద్రం అభివృద్ధి కోసం నేను సైతం అంటూ స్వర్గీయ పావులూరి శ్రీనివాసులు నాయుడు ఎంతగానో కృషి చేశారు. మొదటగా పంతొమ్మిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరంలో రూరల్ డిస్పెన్సరీ ఏర్పాటు కోసం శాయశక్తులా కృషి చేయటమే కాకుండా ప్రాథమిక ఆసుపత్రి కోసం సొంత నిధులతో భవనం నిర్మించి ఇచ్చారు. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ప్రభుత్వ వైద్యశాల కోసం రెండు పాయింట్ ఒకటి తొమ్మిది సెంట్ల సొంత భూమిని విరాళంగా అందజేశారు.
మా తల్లిదండ్రులైన పావులు శ్రీనివాసనాయుడు గారు, శ్రీమతి పావులు రాజలక్ష్మి గారు ఎన్నో మంచి కార్యములు గ్రామానికి, చుట్టుపక్కల ప్రజలకు అంతా చేశారు. హాస్పిటల్ లేని సమయంలో ఫాదరు రూరల్ డిస్పెన్సరీ బిల్డింగ్ కట్టి రెండు సంవత్సరాలకంతా మళ్ళీ గ్రామంలో హాస్పిటల్ కొరకు రెండు ఎకరాల పంతొమ్మిది సెంట్లు దానం చేసి గొప్ప పంచ పంచాయతీకి రిజిస్టర్ చేసినారు. తర్వాత కొంచెం వర్క్ కూడా మా ఫాదరే చేసి దాన్ని కంప్లీట్ చేసి చేసేసి ఊరి ప్రజల కోసం, ఆరోగ్యం కోసం బాగా చేశారు.
ఆసుపత్రి నిర్మాణం తర్వాత ఊళ్ళో పిల్లల కోసం మంచి పాఠశాల నిర్మించాలని పూనుకున్నారు. అనుకున్నదే తడువుగా శ్రీనివాసులు నాయుడు తన స్నేహితుడు ఇంకా గ్రామస్తులతో కలిసి చుట్టుపక్కల ఊళ్లలో తిరుగుతూ నాటకాలు వేశారు. నాటక కార్యక్రమాలతో వచ్చిన డబ్బుతో స్కూల్ బిల్డింగ్ నిర్మాణం మొదలుపెట్టారు. చౌడేపల్లి జడ్పీ హైస్కూల్ నిర్మాణం కోసం అవసరమైన భూమిలో సగం స్థలం శ్రీనివాసులు నాయుడు విరాళంగా ఇచ్చారు. దీంతో ఊళ్ళో చక్కని పాఠశాల నిర్మాణమైంది. ఇప్పటికీ వందలాది మంది చిన్నారులు విద్యాబుద్ధులు నేర్చుకుంటూ జీవితంలో స్థిరపడుతున్నారు. ఇంకా సమితి కార్యాలయం, ప్రస్తుత ఎంపీడీఓ ఆఫీస్ ఆవిర్భావానికి కృషి చేసి భవన నిర్మాణానికి అవసరమైన భూమిని విరాళంగా ఇచ్చారు. ఆ తర్వాత వ్యవసాయ శాఖ కార్యాలయం కోసం స్థలాన్ని ఉచితంగా అందజేశారు. ఈ విధంగా ఆఫీస్ ఏదైనా ఆ గ్రామంలోని ప్రతి అభివృద్ధి పనిలో శ్రీనివాసులు నాయుడు ముద్ర ఖచ్చితంగా ఉండి తీరేది.
హై స్కూలుకు చదువులు చదువు కోసము రెండున్నర ఎకరాల దాకా భూమి ఇచ్చి, దాని తర్వాత కూడా ఎంతో ఆ work half of the work ఫాదరే అంత డబ్బులు ఖర్చు చేసి అంత ఖర్చు పెట్టి బిల్డింగ్స్ కూడా అర్ధం వరకు కట్టి ఊరికి ఎంతో ఉపయోగపడినారు. తర్వాత ఎన్నో మంచి కార్యం చేశారు. సమితి ఆవిర్భావ కారకులు అయ్యి తర్వాత సమితి కోసం తన సొంత బిల్డింగ్లో సమితి ఆఫీస్ అంతా పెట్టి ఐదు సంవత్సరాల తర్వాత మళ్ళీ ల్యాండ్స్ అంతా కలెక్ట్ చేసి పంచ సమితి బిల్డింగ్స్ కోసము మంచి సెంటర్లో కొని మళ్ళీ అది ఇచ్చారు. దా అది ప్రస్తుతం ఎంపీడీఓ ఆఫీస్ ఇవన్నీ అక్కడే ఉన్నాయి. సమితి ఆవిర్భావ కారకులు ముఖ్యంగా వాళ్ళు ఎంతో కష్టపడి ఆ సమితి వేరే గ్రామాలు వేరే మండలాలకు పోకుండా ఇక్కడే ప్రయత్నం చేసి ఇచ్చేశారు.
శ్రీనివాసులు నాయుడు బాటలోనే ఆయన కుమారుడు డాక్టర్ పావులూరి మురళీధర్ నాయుడు కూడా సేవా కార్యక్రమాలు కొనసాగిస్తున్నారు. జడ్పీ హైస్కూల్లోనే చదువుకున్న మురళీధర్ నాయుడు తనకు విద్యాబుద్ధులు నేర్పిన సరస్వతి నిలయానికి ఏదైనా చేయాలని తలిచాడు. సరస్వతి ఆలయం ఎదుట ఒక చిన్నపాటి పార్కుని సొంత నిధులతో ఏర్పాటు చేసి ఇచ్చారు. ఇంకా స్వయంగా వైద్యుడైన డాక్టర్ మురళీధర్ నాయుడు ప్రతి ఆదివారం ఉచిత వైద్య సేవలు అందజేయటమే కాకుండా ఉచితంగా మందులు పంపిణీ చేస్తున్నారు. చౌడేపల్లిలో పోలీస్ స్టేషన్ భవనం మంజూరైంది. అయితే ఠాణా నిర్మాణానికి మంజూరు లభించి ఏళ్లు గడుస్తున్నా భూమి లేకపోవడంతో పెండింగ్లోనే ఉండిపోయింది. దీంతో డాక్టర్ మురళీధర్ నాయుడు తన సొంత భూమిలోని ఎనిమిది గుంటల స్థలాన్ని పోలీస్ స్టేషన్ నిర్మాణానికి విరాళంగా ఇచ్చారు.
వారి అడుగుజాడల్లో మేము నడుస్తూ చౌడేపల్లి గుళ్ళకంత గుళ్ళకు దేవాలయాలకంతా ఇచ్చాము. గత యాభై సంవత్సరాల నుంచి ప్రతి ఆదివారము మేము ఫ్రీగా ప్రాక్టీస్ చేసేవాళ్ళము. వారి అడుగుజాడల్లో నడుస్తూ మేము పోలీస్ స్టేషన్కు ఒక ఎనిమిది గుంటల జా ఎనిమిది గుంటల జాగా మా ఊరి మధ్యలో పోలీస్ స్టేషన్ కోసము డొనేట్ చేసినాము. దాని ప్రస్తుతం వాల్యూ ఇప్పుడు ఒక కోటి రూపాయల పైనే ఉంటుంది. బోయకొండ ఆర్చ్ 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 నుంచి రోడ్డు కొండామారు రోడ్డు వరకు మా ఫాదర్ కొని మళ్ళీ దాన్ని పంచాయతీకి హ్యాండ్ ఓవర్ చేసినాము. ఊర్లో ఎన్నో మంచి కార్యం చేస్తూ ఉంటాము. వారి అడుగుజాడల్లో చేస్తూ వాళ్ళ పెద్దల కోసం మేము అన్నీ చేస్తూ ఉంటాము.
చౌడేపల్లి గ్రామ అభివృద్ధిలో శ్రీనివాసులు నాయుడు చేసిన కృషిని నిత్యం గుర్తు చేసుకునే గ్రామస్తులు వివిధ చోట్ల ఆయన చిత్రపటాలతో స్మృతి చిహ్నాలు ఏర్పాటు చేశారు. గ్రామ అభివృద్ధితో పాటు నిరుపేదలకు వివాహాది శుభకార్యాలకు నేటికీ వారి కుమారులు కూడా సహాయం అందించటాన్ని గ్రామస్తులు అభినందిస్తున్నారు.
స్వర్గీయ శ్రీనివాసులు నాయుడు చౌడేపల్లి గ్రామంకి ఎంతో అభివృద్ధి చేసినాడు. ఆయన గవర్నమెంట్ హాస్పిటల్ రెండున్నర ఎకరా భూమి స్థలం సేకరించి దానం చేసినాడు. హాస్పిటల్ కూడా కట్టించినాడు. తర్వాత వ్యవసాయ శాఖ అధికారి ఆ ఆఫీసు కూడా అదే దాంట్లో కట్టినారు. తర్వాత Z P high school, Z P high school అంటే ఇక్కడ ఈ ఇలాకాల రెండు మూడు మండలాలు లేదు ఆ కాలానికి. ఆ కాలానికి అతను జాగా సేకరించి బిల్డింగ్స్కు డొనేషన్ చేసి కట్టించి ఎంతో అభివృద్ధి చేసినారు ఆయన. అతను కూడా కుమారుడు మురళీ డాక్టర్ గారు పోలీస్ స్టేషన్కు, సర్కిల్ ఇన్స్పెక్టర్ స్టేషన్కు ఎనిమిది గుంటల జాగా ఫ్రీగా దానం దానం చేసి గవర్నర్కి రాయించినాడు. అంటే చౌడేపల్లి కేవీ రాజన్న మేము కూడా హరిజనవాడకు ఎలిమెంటరీ స్కూల్కు బిల్డింగ్కు దానం చేసినాం రెండు గుంటలు. హరిజనవాడకు అంగన్వాడీ స్కూలుకు రెండు గుంటలకు గవర్నర్కు రాయించినాం, బిల్డింగ్ కట్టినారు. శ్రీనివాసం నాయుడు గారు ఎంతో గ్రామానికి అభివృద్ధి చేసినారు. ఆయన ఎంతో ఇప్పుడు కూడా ఆయన అందరూ ప్రజలు తలుచుకుంటూ ఉంటారు ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాలని.
చౌడేపల్లి అభివృద్ధి కోసం అడుగడుగునా తన మార్కు వేసిన శ్రీనివాసులు నాయుడు స్ఫూర్తిని నేటితరం భుజానికి ఎత్తుకుని ముందుకు సాగటం సంతోషకరం. ప్రతి ఊరికి శ్రీనివాసులు నాయుడు లాంటి వ్యక్తి దొరికితే అన్ని గ్రామాల ముఖచిత్రాలు మారిపోవటం ఖాయం.